మన రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన కొన్ని విధానాలు ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దానివల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ దస్తావేజు లేఖరులు, స్టాంపు వెండర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, వారి అసిస్టెంట్లు అందరూ కలిపి శుక్రవారం, శనివారం ఈ 2 రోజులు నిరసన ప్రదర్శన చేస్తున్నారు. ఇది నూతన ప్రవేశపెట్టిన విధానాల్లో ఓటీపీ విధానం అనేది చాలా కష్టతరంగా ఉంది. అందరికీ ఓటీపీలు కావాలంటే కొంతమందికి ఫోన్లు అప్డేట్లో ఉండవు, కొంతమందికి పిల్లల ఫోన్ నెంబర్లు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి. వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ ఎక్స్పెన్స్ కూడా ఎక్కువ అవుతుంది. రాను పోను ఇక్కడ అన్ని ఖర్చులు కూడా చాలా జాస్తి అయిపోతున్నాయి. రిజిస్ట్రేషన్ ఖర్చులు కాడికి ఆ రిజిస్ట్రేషన్ ఆ ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి ఓటీపీ విధానాన్ని రద్దుపరిచే విధానాన్ని ప్రభుత్వం వారికి ముందు తీసుకుపోతున్నాం. అదేవిధంగా పీడీ కూడా ప్రజలు చేసుకోమని ప్రవేశపెట్టినటువంటి విధానాన్ని ప్రజలందరూ కూడా పీడీ విధానాన్ని సరిగ్గా నిర్వర్తించలేరు. ఏదైనా పొరపాట్లు జరిగితే అందులో సవరణలు కూడా ఏమి ఉండవు. డైరెక్ట్గా మళ్ళీ దాన్ని సవరణ పెట్టుకోవాల్సిందే. దాన్ని ఆటోమేటేషన్ కూడా చాలా ప్రాబ్లంగా ఉంది. ఒక వ్యక్తి ఒక పొలాన్ని కొంటే ఇమీడియట్లీగా అది ఆటోమేటేషన్ కూడా జరగడం లేదు. దీనికంతా 2.0 వేసినాం. అదేవిధంగా ఎల్పీ నెంబర్ల ద్వారా నూతనంగా ప్రవేశపెట్టిన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఒక వ్యక్తికి, ఉదాహరణకు ఒక వ్యక్తికి 5 ఎకరాలు ఉంటే ఆయన తన ముగ్గురు పిల్లలకి ఇవ్వాలంటే అవి ఒకే రోజు ఆ ముగ్గురు పిల్లలకి ఇవ్వడానికి వీలు కాదు. ఎందుకంటే సబ్ డివిజన్ జరగాల. సబ్ డివిజన్ జరగాలంటే మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కో వారం, ఒక్కో వారం, ఒక్కో వారం టైం పడుతుంది. కాబట్టి ఈ విధానం వల్ల రిజిస్ట్రేషన్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఏదైనా ఒక వ్యక్తి 5 ఎకరాలు తన అవసరాల కోసం 2 ఎకరాలు అమ్ముకోవాలంటే 5 ఎకరాలు అమ్మాల్సిన పరిస్థితి ఈ విధానంలో. కాబట్టి ఇది కూడా సరైన విధానం కాదు. ఈ విధానాన్ని మార్పు చేయాలని, ఇటువంటి ఇబ్బందులను కూడా సరిచేయాలని మనం రాష్ట్ర ప్రభుత్వానికి కింద గ్రౌండ్లో ఏం జరుగుతుందనే విధానాన్ని ప్రభుత్వం వారికి తెలియపరిచే విధంగానే మేము ఈ నిరసన ప్రదర్శిస్తున్నాం. కాబట్టి ఇది ప్రభుత్వ వ్యతిరేక విధానం కాదు. ప్రభుత్వానికి ఈ విషయాలు స్పష్టంగా తెలియాలి. అంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, మనం ప్రవేశపెట్టినటువంటి నూతన విధానాల వల్ల ప్రజలకి అనుకూలంగా ఉందా లేదా ఇబ్బందికరంగా ఉందా అనే విధానాన్ని మాత్రమే మనం ముందుకు తీసుకోబోతున్నాం. కాబట్టి ఈ ఓటీపీ విధానం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది కూడా మేము ఓటీపీ ఎందుకు చెప్పాలి అనే విధానం వస్తుంది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఆ రోజంతా సరిపోతుంది. మళ్ళీ ఓటీపీ రాకపోతే మళ్ళీ కొట్టాలి. అదేవిధంగా స్లాట్ బుక్ చేయమంటున్నారు. స్లాట్ బుక్ చేసి 10 నిమిషాలు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో లేట్ అయినా లేదా పార్టీ రావడం లేట్ అయినా ఏది లేట్ అయినా కానీ మళ్ళీ రీస్లాట్ విధానంలో మళ్ళీ 600 రూపాయలు పే చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలకు నష్టతరంగా ఉన్నాయి. కాబట్టి.